మరి బెస్ట్ లీడింగ్ యాక్టర్ ఎవరో కాదు పుష్ప టూ సినిమాకి గాను పుష్ప సినిమాకి గాను ఐకన్ స్టార్ అల్లు అర్జున్ గారు ఈ అవార్డు ని అందుకుంటూ ఉన్నారు ప్రతి ఒక్క మైన్యూట్ డీటెయిల్ ని అద్భుతంగా చూపిస్తూ ఒక మాస్ ఇమేజ్ తో పాటు ఒక క్లాస్ టచ్ ని కూడా ఇస్తూ పర్ఫామ్ చేసి అందరి మనసుల్ని గెలుచుకున్నటువంటి ఐకన్ స్టార్ నాగార్జున్ గారికి హార్డి కంగ్రాచులేషన్స్ సిల్వర్ మొమెంటో ఐదు లక్షల క్యాష్ ప్రైజ్ మరియు ప్రశంసా పత్రాన్ని అందిస్తున్నారు మన గౌరవనీయ ముఖ్యమంత్రి వరులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు కంగ్రాచులేషన్స్ పుష్ప నీ అవ్వ తగ్గేదెల్ ఐకాన్ స్టార్ అండ్ ఓన్లీ మాట్లాడవలసిందిగా అందరికీ నమస్కారం థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ దిస్ ప్రెస్టేజెస్ తెలంగాణ గదర్ అవార్డ్ ఐ లైక్ టు థ్యాంక్ ద గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఫర్ దిస్ వండర్ఫుల్ ఇనిషియేటివ్ అండ్ మై రెస్పెక్ట్ టు ద ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ శ్రీ రేవంత్ రెడ్డాన్ గారికి అలాగే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి గారికి వేదిక మీద ఉన్న పెద్దలకు దిల్ రాజు గారికి అందరికీ థ్యాంక్ యూ సో మచ్ అండ్ దిస్ ఈజ్ నాట్ పాసిబుల్ వితౌట్ మై లవ్లీ డైరెక్టర్ సుకుమార్ గారు డాలింగ్ థ్యాంక్ యూ సో మచ్ ఐ లవ్ యు ఈ అవార్డు ఈస్ ప్యూర్లీ యువర్ విజన్ అండ్ యువర్ లవ్ థ్యాంక్ యూ డాలింగ్ థ్యాంక్స్ టు మై ప్రొడ్యూసర్స్ మై ఆర్టిస్ట్ మై టెక్నీషియన్స్ మై క్రూ ద ఎంటైర్ టీమ్ ఆఫ్ పుష్ప అండ్ స్పెషల్ మెన్షన్ టు రాజమౌళి గారు సార్ థ్యాంక్ యూ సో మచ్ మీరు ఆ రోజు పుష్ప వన్ హిందీలో రిలీజ్ చేయమని చెప్పే ఈ ఉండేది కాదు థ్యాంక్ యూ సో మచ్ సార్ ఐమ్ సర్చింగ్ ఫర్ థ్యాంక్ యూ ఫర్ అండ్